అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మేము చెప్పినట్టు 4 BHK flat అనేది ఒకటి వీడియో షూట్ చేయడానికి వచ్చాం. 4 BHK plus home theatre ఉంటుంది. ఇది 4 బెడ్రూమ్లు అండి. హోమ్ థియేటర్ 4 బెడ్రూమ్లకి 4 బాల్కనీలు అనేది ఈ ఫ్లాట్కి లొకేట్ అయ్యింది. ఫ్లాట్ అయితే చాలా బాగుంది, సూపర్ ఉంది. మీకు చెప్తాను, ఎందుకంటే మనం ఫ్లాట్ గురించి ఫస్ట్ ఎందుకు చెబుతున్నానంటే మనం ఏదన్నా క్లారిటీ కంటే మీరు చూసినాక మీరే చెప్తారు. మనం అంటే ప్రతి ప్రాపర్టీని మనం బాగుంది అని చెప్పం. చూడొచ్చు, మనకి ఇది ఒక లిఫ్ట్, ఇది ప్రీమియం టవర్. మనకు వచ్చి ఫ్లాట్ ఫ్లోర్కి వచ్చి రెండే రెండు ఫ్లాట్లు ఉంటాయి. చూడొచ్చు, రెండు ఫ్లాట్లు కూడా చూడొచ్చు. మీకు ఇక్కడ ఒక లిఫ్ట్ ఇచ్చారు ఈ ఫ్లాట్కి, మీకు ఇక్కడ ఒక లిఫ్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి ఈ ఫ్లాట్కి సంబంధించి ఇక్కడ మీకు మధ్యలో వచ్చేసి స్టేర్ కేస్ ఇచ్చారు. మీకు ఇదంతా కామన్ ఏరియా చూడొచ్చు. మీకు ఇటు సైడ్ కూడా స్టేర్ కేస్ ఇవ్వడం జరిగింది. టూ సైడ్ అనేది స్టేర్ కేస్ ఇచ్చారు. ఓకే, ఇది వచ్చేసి మనకి హైటెక్ సిటీలో లొకేట్ అయ్యి ఉందండి. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలో నేను ప్రొవైడ్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొకటి, వీడియోలో మనం ఏదైతే డీటెయిల్స్ ఇస్తామో అదే డీటెయిల్స్ అండి. కొంతమంది లొకేషన్ ఎక్కడ సార్, ఎగ్జాక్ట్లీ ఎక్కడని అడుగుతున్నారు. వీడియోలో మనం మెన్షన్ చేయండి, రిలీజ్ చెప్పం. ఎందుకనంటే మనం ఈ ఒక్క ప్రాపర్టీ మీద డిపెండ్ అయ్యని అయితే మనం చూపించం, అది గమనించండి. ఓకే, మనం మీ రిక్వైర్మెంట్ తీసుకొని మల్టిపుల్ ప్రాపర్టీస్ అనేది చూపిస్తాం. మనం ఇక్కడ చూడొచ్చు, బయట కూడా మళ్ళీ ఇక్కడ కబోర్డ్స్ అనేది ఇచ్చారు వీళ్ళు, చూడొచ్చు. మీకు ఇటు సైడు షూ ర్యాకు, అంటే ఈ స్టేర్ కేస్ కాంచి ఇది మొత్తం అనేది ఈ ఫ్లాట్కి సంబంధించిందే ఉంటుంది. మీరు ఒక్కసారి చూడొచ్చు ఫ్లాట్ ఎంట్రన్స్. ఫ్లాట్ అయితే చాలా బాగుంది. ఓకే, వెంటిలేషన్ వైజ్గా సూపరు, చాలా బాగుంటుంది అన్నమాట ఫ్లాట్ మెయిన్. చూడండి, మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది 4 BHK, మనకు 3800 అబౌవ్ స్క్వేర్ ఫీటు ఆ సైజులో మినిమం 4 CR plus are మైనస్లో చూస్తున్న వాళ్ళే ఈ ప్రాపర్టీ గురించి ఎంక్వైరీ చేయండి, లేదా ఈ ప్రాపర్టీ వీడియో చూడండి, టైం వేస్ట్ చేసుకోవద్దు చెప్తున్నాను. ఓకే, లేదు మేము చూస్తాం వీడియో అని అనుకుంటే నో ప్రాబ్లం. అంటే మీకు క్లారిటీగా ముందే ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నా. చూడండి, మనకి ఇలా ఫ్లాట్ ఎంటర్ అయినాక ఇలా ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్కి ఒక 2 బెడ్రూమ్స్, హోమ్ ప్రాజెక్ట్ రూమ్ అనేది ఉంటుంది, హోమ్ థియేటరు. ఇక్కడ ఒక పౌడర్ రూమ్ అనేది ఇచ్చారు. అలాగే మీకు ఇలా రైట్ సైడ్కి వెళ్తే ఇటు ఒక 2 బెడ్రూమ్స్, అలాగే ఓపెన్ కిచెన్, సిట్టింగ్ ఏరియా అనేది ఇవ్వటం జరిగింది. పిన్ టు పిన్ మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనం చూద్దాం. ఫస్ట్ వచ్చేసి మనకి ఇటు సైడ్ అనేది ఎంటర్ అయినాక చూశారు కదా, ఎంటర్ అయినాక మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇల్లు హోమ్ ప్రొజెక్ట్ రూమ్ అనేది ఇలా సెట్ చేసుకున్నారు చూడండి. ఓకే, ఇలా యూ షేప్లో సోఫా అనేది సెట్ చేసుకొని ఈ సైడ్ అనేది స్క్రీన్ ఇవ్వటం జరిగింది. మీకు పైన స్పీకర్స్ కూడా, పైన కూడా స్పీకర్ సెట్ చేసుకున్నారు, చూడొచ్చు. 4 BHK మనకి 3000 SFT above చూస్తున్న వాళ్ళు ఈ ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది, గమనించండి. చాలా లగ్జరీగా ఉంది ఫ్లాట్ అయితే. వీడియో కొంత లెంత్ వస్తుందండి, ఎందుకంటే పిన్ టు పిన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి కొంచెం లెంత్ వస్తుంది కొద్దిగా. ఎందుకు వీడియో అనేది కొంచెం సపోర్ట్ చేయండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ అనేది తెలియజేయండి. ఓకే, మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ హోమ్ ప్రొజెక్టర్ రూమ్కి సంబంధించి మనకి ఇక్కడ పౌడర్ రూమ్ అనేది ఇచ్చారు, చూడొచ్చు. దీనికి ఆపోజిట్లోనే ఓకే, ఇక్కడ పౌడర్ రూమ్ అనేది ఇవ్వటం జరిగింది. మినీ థియేటర్ టైప్లో ఒక స్క్రీన్తో అనేది సెట్ చేసుకున్నారు. మనం ఇలా వచ్చినట్టయితే చూడండి, మీకు ఇక్కడ మిర్రర్ ఇచ్చారు. ఓకే, ఇటు సైడ్ ఒక బెడ్రూము. బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసియస్గా బిగ్ సైజులు అనేది ఉన్నాయి, మీరు చూడొచ్చు. ప్రతి బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంది, చూడొచ్చు. కబోర్డ్స్. ఓకే, ప్రతి బెడ్రూమ్కి ఏ బెడ్రూమ్ 4 బెడ్రూమ్స్కి 4 అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వటం జరిగింది. ఇది వచ్చేసి మీకు టీవీ యూనిట్, కాకపోతే ఈ బెడ్రూమ్లో వీళ్ళు వాడట్లేదు. ఇది వచ్చేసి మీకు అటాచ్ బాత్రూమ్ చూడండి. ఓకే, ఇది స్నానం చేసేది మీరు చూడవచ్చు. వీడియో కొంత లెంత్ వస్తుంది, ఎందుకంటే మీకు క్లియర్గా చూపించాలనే ఉద్దేశంతోనే. మీరు అక్కడ కూడా చూడొచ్చు. ఆడ కూడా సిట్అవుట్ లాగా, అంటే పిల్లలు కూర్చోటానికి ఆడ విండో దగ్గర సెట్ చేసుకున్నారు. ఇది వచ్చేసి మనకు బాల్కనీ చూడండి. ప్రతి బెడ్రూమ్కి బాల్కనీ ఉంటుంది, ఇదే దీనికి అడ్వాంటేజ్. ఇది ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ, గమనించండి. ఇది ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ అండి. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన బాల్కనీ చూడండి, స్పేసెస్గానే ఉంది. ఓకే, ఇది ఒక బెడ్రూమ్. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూద్దామండి.
ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్. మనకి ఇలా ఉంటుంది చూడొచ్చు. మనం అక్కడ నుంచి ఎంటర్ అయ్యి లెఫ్ట్కి వచ్చాం. ఆల్రెడీ చెప్పాను కదా, రైట్ సైడ్ ఒక 2 బెడ్రూమ్స్ ఉంటాయి. ఇది సెకండ్ బెడ్రూమ్ చూడొచ్చు. మీకు బెడ్రూమ్లో కూడా వుడెన్ టైల్స్తో అనేది ఆ టైల్స్ అనేది వేయటం జరిగింది. ఓకే, ఈ బెడ్రూమ్కి కూడా మనకు బాల్కనీ అనేది ఇవ్వటం జరిగింది చూడొచ్చు. మీకు ఇక్కడ డ్రెస్సింగ్ రూమ్ అనేది ఇవ్వటం జరిగింది. మీకు 3 బెడ్రూమ్స్కి అలాగే వస్తాయి. ఇప్పుడు మనం చూసిన ఫస్ట్ బెడ్రూమ్కి అయితే లేదు, కానీ ఇది అటాచ్ బాత్రూమ్ చూడండి. ఇది స్నానం చేసేది సైడ్ చూడొచ్చు. గీజరు చూడొచ్చు. ఫ్లాట్ అయితే చాలా బాగుంది. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన బాల్కనీ చూడండి. ఇది ప్రతి బెడ్రూమ్కి అనేది బాల్కనీ లొకేట్ అయ్యి ఉంది చూడండి. ఇలా యూ షేప్లో ఉంది బాల్కనీ. దీన్ని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే చాలా సిట్టింగ్ ఏరియా అనేది చాలా సూపర్ ఉంటుంది. వ్యూ అనేది ఈవినింగ్ కావచ్చు, మార్నింగ్, ఎందుకంటే ఇప్పుడు మనం మార్నింగ్ టైంలో షూట్ చేస్తున్నాం, అయినా కానీ సన్లైట్ వస్తుంది కానీ ఎండ అనేది మనకి అంటే ఇక్కడ మార్నింగ్ పూట కొన్ని కొన్ని ఏంటంటే సన్లైట్ వచ్చినా కూర్చోటానికి ఉండదు. మీరు చూడొచ్చు నీడ అనేది ఎంత క్లారిటీగా ఉందో. ఓకే, మీకు అటు సైడ్ అక్కడ విండో కూడా లొకేట్ అయ్యి ఉంది. ఓకే, ఇప్పుడు మనం 2 బెడ్రూమ్ చూసాం. Remaining 2 bedroom plus mini theatre అనేది చూడటం జరిగింది. రిమైనింగ్ బెడ్రూమ్స్ అనేది మీకు చూపిస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుంది. ఓకే, ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్, ఫోర్త్ బెడ్రూమ్ కూడా చూద్దామండి. ఇప్పుడు మనం 2 బెడ్రూమ్స్ అలాగే మినీ థియేటర్ అంటే హోమ్ ప్రాజెక్ట్ రూమ్ అనేది చూసాం చూడొచ్చు. మళ్ళీ ఇది మనకి మెయిన్ డోర్ అనమాట ఇది. ఓకే, మీకు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ సిట్అవుట్ ఏరియా ఉంది. మీకు క్లియర్గా పిన్ టు పిన్ అనేది చూపిస్తాను నేను, చూడొచ్చు. మనకి ఇలా రైట్ సైడ్లోకి వస్తే ఇక్కడ టీవీ యూనిట్ అనేది లొకేట్ అయి ఉంది చూడండి. అది మీకు మాస్టర్ బెడ్రూమ్, అది కూడా చూపిస్తాను. కబోర్డ్స్ చూడొచ్చు మీకు. ఇది వచ్చేసి మనకి సిట్టింగ్ ఏరియా. ఇది మనకు ఓపెన్ కిచెన్. కిచెన్ కూడా చాలా స్పేసెస్గా అనేది ఇవ్వటం జరిగింది చూడొచ్చు. ఇదంతా సిట్అవుట్ ఏరియా.
ఓకే, ఇది ఓపెన్ కిచెన్. మీకు ఇక్కడ ఒక బాల్కనీ ఉంది. ఇది ఒక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి కూడా బాల్కనీ అనేది లొకేట్ అయ్యి ఉంది, చూడొచ్చు. బెడ్రూమ్ అన్ని వుడెన్ టైల్స్ అనేది టైలింగ్ కూడా జరిగింది, చూడొచ్చు. ఇది ఒక బెడ్రూము. ఇది థర్డ్ బెడ్రూమ్. థర్డ్ బెడ్రూమ్ ఇది. ఫ్లాట్ అయితే బాగుందండి వెంటిలేషన్ వైజ్గా. ఓకే, 4 బెడ్రూమ్లో బాల్కనీ రావటం ఇది చాలా హైలైట్ అనమాట. మీకు ఇక్కడ కబోర్డ్స్ కూడా చూడొచ్చు. ఇది ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ. ఈ బడ్జెట్లో ఉన్న వాళ్ళు మాత్రం ఈ ప్రాపర్టీ వరకు చెప్తున్నాను, లేట్ చేయమాకండి. మీరు ఇంట్రెస్ట్ ఉంటే, అంటే ఈ రిక్వైర్మెంట్లో కానీ ఉంటే కంపల్సరీగా విజిట్ చేయండి. ఇది చూడొచ్చు, మీకు ఇది ఒక బాల్కనీ, ఈ బెడ్రూమ్ సంబంధించిన బాల్కనీ. ఇది మీకు అక్కడ హాల్లో నుంచి కూడా సిట్టింగ్ ఏరియా నుంచి కూడా అంటే కనెక్టివిటీ ఉంటుంది బార్కి. చూడండి ఎలా ఎంత పెద్దగా ఉందో బాల్కనీ, బిగ్ సైజ్ బాల్కనీ అనమాట. అటు నుంచి కూడా ఎంట్రన్స్ ఉంటుంది. ఓకే, చూడొచ్చు. ఇది వచ్చేసి దీని ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడొచ్చు. ఓకే, చూడండి కబోర్డ్స్. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మళ్ళీ మనం హాల్లోకి వచ్చాము. ఓకే, ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్. మనకి ఈ హాల్లో నుంచి కూడా ఇందాక మీకు చూపించిన బాల్కనీ కూడా చూపిస్తాను. ఇక్కడ బెడ్రూమ్ టు హాల్ నుంచి కనెక్టివిటీగా ఉంటుంది, బిగ్ బాల్కనీ చూడండి. ఓకే, ఇది మనకి ఓపెన్ కిచెను చూడొచ్చు. డైనింగ్ కూడా మనకి కిచెన్లోనే అనేది సెట్ చేశారు మిడిల్లో బాగా చూడవచ్చు. మీకు ఇక్కడ గోల్డెన్ స్పూన్లు అంటే ఇవి. చాలా స్పేసెస్గా ఉంది కిచెన్ అయితే. చాలామంది లేడీస్ కిచెన్ పెద్దది కావాలనుకుంటారు. మీకు ఇక్కడ చూడండి, కిచెన్ తగ్గట్టే ఉంది వాల్ క్లాక్ కూడా. మీకు ఇది అది వచ్చేసి స్టోర్ రూము. మీకు అక్కడ స్టోర్ రూమ్ అనేది కూడా లొకేట్ అయ్యి ఉంది.
ఓకే, కబోర్డ్స్ చూడొచ్చు, అన్నీ A to Z అనేది బాగానే ఉంది. ఇది మన కిచెన్లో నుంచి వచ్చిన వాష్ ఏరియా అనమాట. ఇది చూడండి, ఈ వాష్ ఏరియా, ఇక్కడ వాషింగ్ మిషన్లు ఉన్నాయి. ఓకే, ఇది కూడా మనకి అక్కడ దాకా చాలా పెద్దగానే ఉంది. ఇంకా వాషింగ్ మిషన్ కూడా అటు సైడ్ పెట్టుకుంటే ఈ ప్లేస్ కూడా కొంచెం వాడుకోవటానికి కొంచెం స్పేసెస్గా ఉంటుంది. ఇప్పుడు అదంతా ఖాళీగా ఉన్నది, వేస్ట్ అయిపోయింది కాబట్టి అలా వేస్ట్ కాకుండా వాషింగ్ మిషన్ అక్కడ స్టార్టింగ్లో పెట్టారు, అటు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. అంటే ఎవరైనా తీసుకున్న వాళ్ళు అంటే ప్లేస్ ఉన్న ప్లేసు వేస్ట్ కాకుండా వాడుకోవటాన్ని నేను చెప్తున్నాను. ఓకే, చూడండి, ఇప్పుడు మనం ఫోర్త్ బెడ్రూమ్ చూద్దామండి. మీకు ఇందా చెప్పిన స్టోర్ రూమ్ ఇది. ఫోర్త్ బెడ్రూమ్ చూద్దామండి, చూద్దాం. ఓకే, ఇది వచ్చేసి మనకి ఫోర్త్ బెడ్రూమ్. ఓకే, చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మీకు ఈ బెడ్రూమ్ కూడా బాల్కనీ అనేది లొకేట్ అయ్యి ఉంది. చాలా లగ్జరీగా ఉంది. ఇక్కడ మీకు విండో అనేది ఇవ్వటం జరిగింది. మీరు ఇక్కడ చూడవచ్చు మిర్రరు, ఇక్కడ టీవీ యూనిట్ అక్కడ పెట్టుకున్నారు, కబోర్డ్స్. అది వచ్చేసి అటాచ్ బాత్రూమ్. బెడ్ చూడవచ్చు, చాలా లగ్జరీగా ఉంది. మీకు ఇది వచ్చేసి డ్రెస్సింగ్ రూమ్ చూడవచ్చు. ఇది డ్రెస్సింగ్ రూము. ఓకే, కబోర్డ్స్ కానీ అన్ని చూడవచ్చు. చాలా బాగుంది ఫ్లాట్ అయితే. ఇది వచ్చేసి మనకి అటాచ్ బాత్రూమ్ ఈ బెడ్రూమ్ సంబంధించి చూడండి. ఓకే, ఇది మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్ అయితే చాలా బాగుంది. ఇది మనకి బాల్కనీ, బెడ్రూమ్ సంబంధించిన బాల్కనీ చూడండి. ఇంకా ఈ బాల్కనీలో సిట్అవుట్ అనేది కొద్దిగా లగ్జరీగా సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఇలా చైర్స్ కాకుండా, చైర్లు ఈ ప్లాస్టిక్ కాకుండా ఫ్లాట్ తగ్గట్టు కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఓకే, ఇది మన 4 BHK 3883 SFT అండి. వెస్ట్ ఫేసింగ్లో లొకేట్ అయి ఉంది, ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ. ఓకే, ఇది అండి మనకు డీటెయిల్స్. దీంట్లో మన 4 BHK plus mini theatre అనేది హోమ్ థియేటర్ కూడా దీంట్లో లొకేట్ అయ్యి ఉంది. అది వద్దనుకుంటే మనం 5 BHK కూడా చేసుకోవచ్చు దీన్ని. ఇది గమనించండి.
ఓకే, ఇది అండి డీటెయిల్స్. కింద డిస్క్రిప్షన్లో మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ డిస్క్రిప్షన్లో ఉన్న డీటెయిల్స్ చూడండి. రిమైనింగ్ డీటెయిల్స్ కోసం కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. ఓకే, ఇది అండి డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.